మీరు 4 నెలల నుంచి వస్తున్నారు కొంతమంది, నేను ఎమ్మెల్యే నిలబడతాను, పోటీ చేస్తాను. మొదట కౌన్సిల్ గెలిచి కౌన్సిల్ రండి, అజెండా ఏమి, బయలాస్ ఏమి తెలుసుకోవాలి. ఊకే 100 సంవత్సరము. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. మా ఆదోనిలో కొంతమంది 4.5 సంవత్సరం నుంచి రాలేదు. ఎప్పుడు ప్రతిపక్షాలు మా ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేస్తున్నారు, అవాస్తవాలు. 100 సంవత్సరము లీజ్కి నిర్మాణ టాకీస్ రెడ్డి తీసుకున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇంకా ఇంకా ఉంది ఆయన. మా ఎమ్మెల్యే గారు లీజ్కి చట్టం ప్రకారం తీసుకుంటారు కానీ చట్టంకి అగనిస్ట్గా తీసుకోరు. ఈ విషయాన్ని మీ మీడియా సోదరుల ద్వారా పత్రికలు అందరూ చూశారు, ఎవరు ఏం చేశారు. 14 సంవత్సరములు నిద్రమత్తులు ఉన్నారా? నా సమాధానం చెప్పండి. 475 కోట్లు మెడికల్ కాలేజ్, 16 కోట్లు mother children hospital, area hospital, bypass road. తర్వాత ఈద్గాది ఒక ప్రాసెస్ ఉంటుంది. అది నేను కౌన్సిల్గా 5 సంవత్సరం చేసిన, మా అమ్మ కౌన్సిలర్. ఒక ప్రాసెస్ ఉంటుంది దాన్ని. నిధులు మంజూరు కావాలంటే ఎస్టిమేషన్ చేసి డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పంపించాలా, కలెక్టర్ దగ్గర అప్రూవల్ కావాలా. ఆ సర్టిఫికేట్ అయితే చూసి వెరిఫికేషన్ చేసి నిధులు మంజూరు చేస్తారు కాంట్రాక్టర్ మీద, ఎమ్మెల్యే మీద కాదు, కమిషనర్ మీద కాదు. ఈద్గాది కూడా టోటల్లో సర్టిఫికేట్ వెరిఫై చేసి ఆ డబ్బులు కూడా ఈద్గా అకౌంట్లో పడుతుంది. ఇది ఆరోపణలు చేయడము సరికాదు. మీరు ఎవరు ఏం చేశారు ప్రజలకు బాగా తెలుసు. ప్యాకేజ్ కోసమా, ప్రజల కోసమా, సీట్ల కోసమా ఈ బురద చల్లిస్తే మంచిది కాదు. మీరు 14 సంవత్సరం చేయని పని మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపారు. కరోనాలో డబ్బులు లేవు, 500 రూపాయలు దొరకదు. 2 సంవత్సరం మనం 25 లక్షలు లాస్ట్ నాకు, నెలకి 25,000 వడ్డీ కట్టాను. అటువంటి డబ్బులు 18,000 ఇస్తారు, 10,000 ఆటో వాళ్ళకి ఇస్తారు. ఇతర స్టేట్లో ఇస్తారా? మా జగన్మోహన్ రెడ్డి చేయలేని పని మీరు చేయరు, చేయకపోరు. ఇంకొకటి, ముస్లిమ్స్ కి అన్ని చేస్తాము, ఇది చేస్తాము, ఇది ఫోటోలు పెట్టారు, చేసేది పెండింగ్ ఎందుకు పెట్టారు? మీరు 14 సంవత్సరము చేయని పని 4.5 సంవత్సరం ఎట్లా చేస్తారు? మాకు ఒక 4 సంవత్సరాలు టైం వేస్తే అన్ని పూర్తయితాయి. రింగ్ రోడ్లు కానీ, బైపాస్ కాదు, ఈద్గా షాది కానీ ఏం పెండింగ్ ఉండవు. ఈ విషయాన్ని నేను మీడియా ద్వారా, పత్రికల ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఆధునిక పట్టణ ప్రజలు, మీరు 4 నెలల నుంచి వస్తున్నారు కొంతమంది, నేను ఎమ్మెల్యే నిలబడతాను, పోటీ చేస్తాను. మొదట కౌన్సిల్ గెలిచి కౌన్సిల్ రండి, అజెండా ఏమి, బయలాస్ ఏమి తెలుసుకోవాలి. ఊకే 100 సంవత్సరము ఇది ఆధారాలు ఉన్నాయి చూపిస్తే అది కాదు. నీలమంఠ రెడ్డి గారు నూరు సంవత్సరం లీజ్ ఇచ్చారు. నీలమంఠ తెలీదా మీకు? ఆ? అరే, రాయల్ ఫ్యామిలీ ఎమ్మెల్యేకి ఏం తక్కువ ఉందా? తీసుకుంటాడు అవి భూ కబ్జా అవి అని. మీరు చేయలేదా గతంలో? మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? వలసకి వచ్చిన వాళ్ళు 1000 కోట్లు అంట. పార్టీ పేరు చెప్పులు తెలుసు అందరికీ. 1000 కోట్లు, 2000 కోట్లు ఎట్లా వస్తాయి? పని చేసి చూడడానికి వస్తారు. నేను సూపర్ బజార్లో 84 ఉన్నాను. అప్పుడు రైస్ తీసుకున్నాం, వస్తుండే తీవ్రని. ఏమే, నేను కూడా చదువుకున్నాను. As per instruction guidelines follow up the honourable CM, not public any problem solve honourable MLA, collector, commissioner, any point assembly ఎలాగ ఉందో కౌన్సిల్లో ఒక అజెండా పెడతారు. Solve the problem 42 councillor, one commissioner, chairperson approval చేసిన తర్వాత పైన పంపిస్తారు. కౌన్సిల్ రండి, సర్పంచ్ వెళ్ళండి, తర్వాత ఎమ్మెల్యే పోటీ చేయండి. నేను సపోర్ట్ చేస్తాను మీ దగ్గర. కౌన్సిల్ అంటే ఏమి, సర్పంచ్ అంటే ఏమి? మీ తెలియని మాట మాట్లాడితే అది తిన్నాడు ఇది తిన్నాడు ఏమైనా ఉంటే కోర్టు చేయండి. ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేయడం మంచిది కాదు. ఈ విషయాన్ని బహిరంగంగా మీరు మీటింగ్ రండి, బహిరంగంగా మాట్లాడదాం. ఊకే మీడియా ద్వారా కాదు. మీకు డబ్బులు ఎక్కువైంది, ఆదాయాన్ని మించి ఆదాయం ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ సిబిఐకి బిగిల్స్ లో, రియల్ ఎస్టేట్ లో మీకు గవర్నమెంట్ ఛాపా పడితే అప్పుడు తెలుస్తుంది. నా దగ్గర వ్యాపారం ఉంది, ఇండస్ట్రీ జిఎస్టీ ఉంది, వ్యాపారం జిఎస్టీ, మూడు జిఎస్టీ ఉన్నాయి. మీరు వ్యాపారం జీరో కొనేసి వ్యాపారం, నీ డబ్బులు ఉన్నాయి, డబ్బులు నీ కింద పెట్టుకొని చెయ్యి. నీ డబ్బులు రమ్మని మాట్లాడద్దు. చట్టాలు అందరికీ తెలుసు, నాకు కూడా చట్టాలు తెలుసు. ఏమే, ఇక్కడ నుంచి సెంట్రల్ వరకు ప్రపంచం ఏం చట్టం ఐక్యరాజ్య సమితి చెప్పాను. ఈ విషయాన్ని మేము చెప్తున్నాను. ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడం మానుకోండి. ఎన్నికలు ప్రజాసేవ చేయండి, నిలబడండి, హక్కు ఉంది. అంబేద్కర్ చట్టం ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. కానీ ఆరోపణలు పర్సనల్ వ్యక్తిగత మాటలు చెప్పకూడదు. ప్రజాసేవ చేస్తాను నేను, ఆసుపత్రికి సేవ చేస్తాను, ఏమో ఎవరికో 10,000 ఇస్తాడు, అది మంచిది. సేవ చేయి, సేవ ముఖ్యం. నేను సేవ చేసినాను, నా దేవుడు అన్నారంట. ఏమి ఈ విషయాన్ని మేము అందరికి తెలియజేస్తాను. ఆదోని పట్టణ ప్రజలు, ముస్లిం, హిందువులు, Christian, Jain, Sikh minority reservation 2007లో వైఎస్ చేసినారు. అదే చంద్రబాబు నాయుడు చేయకూడదని హైకోర్టు చేసినారు. మైనారిటీని ముస్లిమ్స్ కాదు, Christian, Sikh, Jain, Muslim, four caste eligibility minority. ఆ శాపంతో ఓటమి పాలైన ఇంకొకసారి చెప్తాను, ఇంత గతంలో చెప్తున్నాను. చంద్రబాబు ఎందుకు ఓడిపోయినారు? రిజర్వేషన్ ఇవ్వకూడదని హైకోర్టులో కేసు వేసినారు. ఆ కేసు వేసి ముస్లిమ్స్ వన్ నిరుద్యోగులు శాపం తగిలి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మా జగన్ అసెంబ్లీలో పాస్ చేస్తున్నారు. ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం. నా పేరు ఇస్మాయిల్, జిల్లా మాజీ వక్ఫ్ బోర్డు ఎక్స్ డైరెక్టర్, మాజీ ఎంఐఎం ప్రెసిడెంట్, మా మదర్ కౌన్సిలర్, ప్రస్తుతం ఇమాం కాసిం మస్జిద్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి: మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.